బృందం సభ్యుడు మా Sampath ని, ఆ అబ్బాయి ఎప్పటి నుంచో ఈ పాట అంటే చాలా మక్కువ. మణిశర్మ గారి ముందు అలాగే ఇది పాడాలి అంటే చాలా ధైర్యం కావాల్సి వస్తుంది, because ఆయనకి చాలా ఇష్టమైన పాట. ఈ పాటని శ్రీరామచంద్ర ఆలపిస్తే ఇప్పుడు మనందరి ముందుకు Sampath వచ్చి ఈ పాటని పాడి వినిపిస్తాడు. teenmaar సినిమా నుంచి Geluputalupule.
Geluputalupule తీసే ఆకాశమే నేడు నా కోసమే, అడుగు మెరుపులా మారే ఆనందమే వీడది బంధమే. ఎటువైపు వెళుతున్నా వెలుగుల్నే చూస్తున్నా వెలిసాగే రంగుల్లోనా, కల తీరే సమయాన అలనే నైలేస్తున్నా అనుకుందే చేసేస్తున్నా, దారులన్నీ నాతో పాటుగా ఊయలూగి పాటే పాడగా, నన్ను వీడి కదలదు కాలమొక క్షణమైనా, Geluputalupule తీసే ఆకాశమే నేడు నా కోసమే.
సుశీలమ్మ గారు, మణిశర్మ గారు, సుబ్రహ్మణ్యం గారు విచ్చేస్తున్నారు ఈ ప్రాంగణానికి. కాబట్టి వారికి స్వాగతం పలకాల్సిందిగా vizianagaram ప్రేక్షకులందరికీ కూడా కరతాళ ధ్వనులతో వారికి స్వాగత సుమాంజలు మణిశర్మ గారికి తెలియజేయాల్సిందిగా సవినయ ప్రార్థన.
దయచేసి ప్రేక్షకులందరికీ కూడా వారి వారి సీట్లలో కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలండి. అందులో పెద్ద సుశీలమ్మ గారు కూడా వస్తున్నారు. వారికి ఏమాత్రం అసౌకర్యాన్ని కల్పించొద్దు. మన vizianagaram ఆడపడుచు ఆమె మణిశర్మ గారికి, సుబ్బనాయుడు గారికి స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాం. సుశీలమ్మ గారికి వయసు 90 ఏళ్ళు. ఆవిడ రావడానికే చాలా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అటువంటి ఆమెని మనందరం కూడా ఫోటోలు అడిగి, సెల్ఫీలు అడిగి, ఆమె దగ్గరకు వచ్చి ఆమె బ్లెస్సింగ్స్ని కూడా దూరం నుంచే మీ అందరూ చూసి ఆశీర్వచనాలు ఆమె నుండి మీ అందరూ తీసుకోవాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. దయచేసి ముందు వరుసకు రాకండి. ఇప్పుడు యాదృచ్ఛికంగా గురుగారి ఒక పాట, మణిశర్మ గారి ఒక పాటని పాడుతున్నాం, Geluputalupule. Sampath ఆ అబ్బాయి ఇవాళ మా సాయి పవన్ అలాగే ఈ ఆర్కెస్ట్రా అంతా కూడా గురుగారికి సుపరిచితులై వారందరి ముందు, వారి ముందు ముఖ్యంగా మేము ఈ పాటని పాడడం సాహసం అనే చెప్పాలి. వారి ఆశీర్వచనాలతో ఈ పాటని.
Geluputalupule తీసే ఆకాశమే నేడు నా కోసమే, అడుగు మెరుపులా మారే ఆనందమే, వీడది బంధమే. ఎటువైపు వెళుతున్నా వెలుగుల్నే చూస్తున్నా, మెరిసావే రంగుల్లోనా, కలతీరే సమయాన అలనే నైలేస్తున్నా, అనుకుందే చేసేస్తున్నా, దారులన్నీ నాతో పాటుగా ఊయలూగి పాటే పాడగా, నన్ను వీడి కదలదు కాలమొక క్షణమైనా.
Geluputalupule తీసే ఆకాశమే నేడు నా కోసమే. ఎదలో ఆశలన్నీ ఎదిగే కళ్ళ ముందరే, ఎగిరే ఊహలన్నీ నిజమై నన్ను చేరలే. సందేహమేది లేదుగా, సంతోషమాతనాదిగా, చుక్కల్లో చేరి చూపగా, ఉప్పొంగుతున్న హోరుగా, చిందేసి పాదమాడగా, దిక్కుల్ని మీటి వీణగా, చెలరేగి కదిలెను గాలి తరగల పైన. Geluputalupule తీసే ఆకాశమే నేడు నా కోసమే. అలుపే రాదు అంటూ తొలిత నింగి అంచులనే జగమే ఏలుకుంటూ పరిచా కోటి కాంతులే ఇవాళ గుండెలోయిన చెలారిపోని శ్వాసల కమ్మేసుకుందే నీ కల, ఇన్నాళ్ళు లేని లోటుల తెల్లారిపోని రేయిలా నన్నల్లుకుంటే నువ్విలా, నన్ను నేను గెలిచిన ఒంటరిగా నిలిచానే. Geluputalupule తీసే ఆకాశమే నేడు నా కోసమే.